హలో దోస్తులు, ఎట్లున్నారు?
ఉన్నారా?
మంచిగున్నారా?
Welcome to KurraRajinimani777 cooking and vlogs. ఇవాళ వీడియోలో చాలా చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అనమాట, మటన్ కీమా. అది అందరూ తినేలా కాకుండా జస్ట్ మనం సి సెక్షన్ డెలివరీ అయినాక, డెలివరీ అప్పుడు ఆపరేషన్ అవుతుంది కదా సి సెక్షన్, అప్పుడు వాళ్ళు తినేలాగా ఎలానో ఇప్పుడు మనం చూద్దాము. వాళ్ళ కోసమే స్పెషల్గా అనమాట ఇది.
జస్ట్ క్యాజువల్గా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి, కలమాకు, కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం అది పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని ఆ తర్వాత మన కీమా సన్నగా కొట్టించుకోవాలి కీమా. ఆ కీమా కూడా ఇందులో వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇంకా కీమా ఎంత మంచిగా అంటే మన అది అంత మంచిగా దీనికి పట్టాలన్నమాట. పసుపు అదంతా పట్టిన తర్వాత కొంచెం కారం, ఉప్పు. కారం కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే సి సెక్షన్ అయి ఉంటారు కాబట్టి కొంచెం తక్కువే తినాలి. కొంచెం కారము, లైట్గా ఉప్పు వేసేసి ఒక్క 10 మినిట్స్ బస్ అంతే. 10 మినిట్స్ తర్వాత బంద్ 10 మినిట్స్ అంతే. ఆ తర్వాత కొంచెం మీదికెంచి కొత్తిమీర వేసేసుకొని బంద్ చేయడం. ఇది పెట్టడం ఏంటి అంటే పాలు మంచిగా వస్తాయంట, పెద్దవాళ్ళు చెప్పారు. పాలు మంచిగా వస్తాయి అండ్ వాళ్ళకి ఎనర్జీ, కుట్లు కూడా తొందరగా మానుతాయి. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉందన్నమాట. అందుకని మటన్ కీమా సి సెక్షన్ అయిన వాళ్ళకి మెయిన్గా మటన్ కీమా ఒక 2-3 డేస్కి ఒక్కసారి మటన్ కీమా పెట్టడం చాలా మంచిది. సో పెట్టండి ఇట్లానే. జస్ట్ ఏమి అన్నీ వేసుకోకుండా జస్ట్ ఈ కొంచెమే జస్ట్ ఈ కొంచెం ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసుకొని వాళ్ళకి ఇలా చేయండి. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అంట వాళ్ళకి మాత్రము, చాలా బెస్ట్ అంట ఇది. తొందరగా క్యూర్ అవ్వడానికి కూడా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి. Thank you for watching. ఇలాంటి మా వీడియోస్ చూస్తూ ఉండండి.